హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ పల్లి fry చేస్తున్నాను చూడండి. ఇది ఎలా చేస్తానో మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగేసి బెండకాయలను కాసేపు ఆరబెట్టి మన ఫ్యాన్ కింద ఊరికే ఆరిపోతాయి. అవి ఒక అరగంట ఆగిన తర్వాత మనం ఆ ముక్కల్ని సన్నగా అలా మధ్యలో కోసుకొని రెండు ముక్కలు బెండకాయ, ఒక బెండకాయని రెండు ముక్కలు చేసుకొని చిన్న చిన్నవి చీల్చుకోండి. అలా చీల్చుకొని పక్కన పెట్టుకోండి. ఓ రెండు పచ్చిమిరకాయలు కూడా చీల్చి పక్క పెట్టుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ కూడా చీల్చి, సారీ, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరు వేసుకోండి. చిన్న ముక్క అల్లం చాలు. ఇప్పుడు ఆ నూనె బాగా కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తే అవి చిటాపటాలు ఆడాలి బాగా. చూసారా, శనగ నూనె అలా నురుగు వస్తుంది. మీరేంటా నురుగు వచ్చిందని అనుకోకూడదు, అనుకోమాకండి. శనగ నూనె అలా నురుగు వస్తేనే మనకి నూనె మంచిది అని అర్థం. మనం కాగేటప్పుడు నూనె అలా నురుగు వస్తూ ఉంటే భయపడకూడదు. నురుగు వస్తేనే మనకి శనగ నూనె మంచి నూనె అని అర్థం. చూసారా, ఇప్పుడు అది బాగా ఏగాలి. బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఈ ఆవాలు బాగా ఎర్రగా అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుందాం. అవి బాగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, అలా ఎర్రగా వస్తున్నాయి. నేను నురుగు తీపి చూపిస్తాను. అలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇప్పుడు మన బెండకాయ ముక్కలు వేసేసి తిప్పాలి. ఏం అవసరం తాలింపుల్లో, ఇంకా ఆవాలు జీలకర్ర చాలు. ఇప్పుడు అలా అవి వేసేసుకొని తిప్పుతా ఒక 5 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉండాలి అడుగట్టకోకుండా. మనం 2 పచ్చిమిరకాయలు కూడా చీల్చి వేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. ఆ బెండకాయలతో పాటు అవి కూడా మగ్గుతూ ఉంటాయి. కరివేపాకు ఉంటే కూడా కరివేపాకు వేసుకోండి. నేను వేయలేదు, మీరు వేసుకోండి కరివేపాకు. ఇప్పుడు అలా అవి ఏగుతూనే ఉంటాయి. మనం కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. అవి అలా ఏగినాయి కదా, కొద్దిగా ఏగితే అలాగే ఏగుతా ఏగుతా అవి కొద్దిగా అయిపోద్ది చూడండి, కూర అంతా మగ్గిపోద్ది బాగా.
అలా వేగేటప్పుడే మనం పసుపు వేసుకోవాలి. ముక్కలకు పసుపు పట్టిద్ది. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు ఎక్కువ వేసుకున్నా పర్వాలే, కూరల్లో పసుపు ఎక్కువ ఉంటేనే మంచిది. బ్యాక్టీరియాలు ఏమన్నా ఉన్నా మనకి ఈ సూక్ష్మక్రిములు ఉన్నా అన్నీ పోతాయి. అలా పసుపు వేసాను నేను. ఆ పసుపు వేసి కాసేపు ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకోవచ్చు మధ్యలోనే. కొద్దిగా ఏగుతూ ఉండగా ఉప్పు కూడా వేసేసుకుందాం. చూసారా, అలా నూనెలో ఏగుతూనే ఉండాలి. అది బెండకాయ అనేది అలా తిప్పుతూనే ఉండాలి మనం ఒక 5 నిమిషాలకు ఒకసారి. ఇప్పుడు అవి పూర్తిగా అల్లం వెల్లుల్లిపాయ నూరి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఆ నూనెలో మగ్గిపోద్ది, పచ్చివాసన అనేది పోయిద్ది. అలా ఒక 5 నిమిషాలు ఆ పచ్చివాసన పోయిన తర్వాత చూపిస్తా అలాగే మగ్గుతూ ఉంటుంది. మనం ఏగుతూనే ఉంటుంది. మనం అలా తిప్పుతూ ఉండాలి. 5 నిమిషాలకు ఒకసారి కదిలిస్తూ ఉండాలి. ఇంకా బాగా గట్టిగా కాకుండా లైట్ లైట్గా అలా ముక్కలకి మసాలా పట్టేదాకా అట్టా అనాలి, అంటా ఉండాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత పచ్చివాసన అంతా పోయింది. చూసారా ఎలా ఏగిపోయిందో మసాలా. అల్లం వెల్లుల్లిపాయ మసాలా కూడా ఏగిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు జల్లుకుందాం. ఉప్పు కొద్దిగా సుమారు నాకు సరిపడా అంత ఉప్పు తెలుసు కాబట్టి ఎంత వేయాలో అంత వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి ఉప్పు. ఇప్పుడు కారం కూడా వేసేసుకోండి. కారం కూడా 2 స్పూన్లు, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి కారం.
ఇప్పుడు అలా అవి కూడా వేసుకొని కాస్త లైట్ లైట్గా తిప్పుకోవాలి అలా. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, ఉట్టిదే తిన్నా బాగుంటుంది. మనం సాయంత్రం టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకొని చక్కగా ఈ కూర స్పూన్ వేసుకొని తింటూ ఉంటే రుచి చాలా బాగుంటుంది, పకోడీలాగానే ఉంటుంది. చూసారా, ఆ ఉప్పు బాగా ఉప్పు కారం ఆ ముక్కలకు పట్టిన తర్వాత పట్టేదాకా మనం కాసేపు మూత పెడదాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టామనుకో ఆ ముక్కలకు బాగా పట్టిద్ది, మసాలా ఉప్పు కారం అన్నీ పడతాయి. మనం చీల్చి పెట్టుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అలా పెట్టుకొని తీసేసేద్దాం. చూసారా నూనె ఎలా తేలిందో. ఇప్పుడు నేను అందరూ శనగపిండి బియ్యం పిండి అన్నీ వేస్తారు, నేను వెరైటీగా గోధుమ పిండి వేస్తాను చూడండి. గోధుమ పిండి వేస్తాను, ఆ తర్వాత పల్లీలు కూడా వేస్తాను చూడండి. గోధుమ పిండి ఒక 50 గ్రాములు వేసుకోండి. అర కేజీ సారీ గరం మసాలా వేసేసుకోండి ముందు. గరం మసాలా వేసుకున్న తర్వాత అలా ఒక 5 నిమిషాలు అలా తిప్పేసి అది కూడా ఆ మసాలాలకి గరం మసాలా పట్టిద్ది. ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. తర్వాత మనం గోధుమ పిండి చూపిస్తాం. గోధుమ పిండి ఒక స్పూన్ వేసేసుకోండి. స్పూన్ ఏంటి, ఒక 50 గ్రాములు వేసుకోండి, సుమారు చెప్తున్నాను. 50 గ్రాములు, ఒక అర కేజీకి ఒక 50 గ్రాములు వేసుకోండి. అలా వేసేసుకొని పొడిపిండి అలా జల్లుకొని ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేసేయండి, కదపమాకండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద బౌల్ పెట్టుకొని గిన్నె చిటికెడు నూనె పోసుకొని పల్లీలు వేపుకుందాం. ఈ పల్లీలు వేపుకొని ఇవి బాగా వేగిన తర్వాత కూరలో వేసి చూపిస్తాను చూడండి. ఇవి కూడా ఒక 50 గ్రాములు వేరుశెనగ గుళ్ళు తీసుకోండి. మీరు 50 గ్రాములు లెక్క చెప్తున్నాను నేను నా చేత్తో ఒక గుప్పుడు వేసుకున్నాను, మీకు లెక్క చెప్పాలని ఒక 50 గ్రాములు వేసుకోండి. ఆ పల్లీలే కూరకి బాగా హైలైట్. మనం అన్నం తినేటప్పుడు ఈ పల్లీలు బాగా కరకరలాడుతూ ఉంటాయి. ఇవి బాగా వేపుకోవాలి.
మీరు అందులోనే వేపుకోవచ్చు కదా అనుకుంటారు. నేను అందులో వేపకుండా వెరైటీగా ఉంటుందని ఇందులో విడిగా వేపి చూపిస్తున్నాను. అందులో ఉప్పు, కారం, మసాలాలు కూడా దీనికి పట్టేటట్టు వేసుకోండి. నేను కూరలో కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను కాబట్టి వేయలేదు. మసాలా ఒకటి మట్టుకి వేసా ఆ పల్లీల్లో. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఈ పల్లీలు అందులో వేసేద్దాము. నూనెలో అలా ఏగి చిట్టపటాలాడిన తర్వాత బాగా ఏగిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇది చూసారా కూర ఎలా ఉందో పిండేసిన తర్వాత. ఇప్పుడు ఆ వేరుశెనగ గుళ్ళు కూడా ఏగుతున్నాయి, ఏగిపోయినాయి చూసారా. ఇప్పుడు అలా ఏగిన వాటిని ఇప్పుడు మనం గంటితో తిప్పుకుందాం. లైట్ లైట్గా అట్లా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మనం బాగా నూనెలో మగ్గనియ్యాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఈలో పల్లీలకు కూడా ఉప్పు కారం పట్టిద్ది, పడితే వేసుకోండి. ఇప్పుడు అలా మనం కాసేపు మూత పెట్టుకుందాం. అలాగే బాగా ఏగిపోయి నూనె అనేది తేలిద్ది మనకి. అప్పుడు కూర అంతా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలా మీరు సాయంత్రం స్నాక్ టైంలో కూడా ఇలాంటివి చేసుకొని తినచ్చు. ఊరికే తినేయచ్చు స్పూన్ తీసుకొని. గుమా గుమాయించి వాసన వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో మీరు కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కారం చాలలేదని కారం వేసుకుంటున్నాను, ఉప్పు సరిపోయింది. మీరు చూసేసుకొని లాస్ట్లో ఒక 5 నిమిషాలు సిమ్లోనే అలాగే మగ్గనివ్వండి. సిమ్లో అలా మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం కూర. చూసారా ఆ ముక్కలు దగ్గరకు వచ్చేసేసినాయి. మనం వేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మనం కూర అంతా అయిపోయేసరికి ఎలా అయిపోయిందో మన కూర అనేది కనపడదు. ఆ ముక్కలు కూడా మగ్గిపోయినాయి బాగా. బెండకాయ ముక్కలు, పల్లీలు ఒకటి కనపడుతున్నాయి చూసారా. 5 నిమిషాలు ఆగితే కూర రెడీ అయిపోయినట్టే. ఇంకంతే ఫ్రెండ్స్. చూసారా ఈ పల్లి బెండకాయ ఫ్రై పకోడీ బాగుంటుంది. మీరు కూడా చేసుకొని నేర్చుకోండి. ఎలా వండానో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. గిన్నెలో పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారుగా, మా వీడియో చేసి షేర్ చేయండి. Okay, bye friend.